ఈ వ్లాగ్ తోటి అయితే మనము eleven thousand nine hundred and seventy seven kilometers అయితే కంప్లీట్ చేస్తున్నాము out of one lakh kilometers. అది చూడండి టాయ్ ట్రైన్స్ ఘోరంగా స్పీడ్ అయితే పోతుంది. ఎవరైతే సిమ్లాకి పోవాలనుకుంటారో ట్రైన్ లా ఢిల్లీ నుంచి వాళ్ళు కంపల్సరీ దీనికి పేరు తగ్గట్టే శతాబ్ది అని. ఇక్కడ నుంచి ట్రైన్ అంతా ఘాట్ సెక్షన్ లో పోతుంది, అందుకోసం దీనికి టూ ఇంజన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ ట్రైన్ కి చండీగఢ్ కాల్కా మధ్యలో బ్యాంకర్స్ ఇంజన్ అయితే అటాచ్ అవుతుంది. హలో అండి అందరికి, welcome back to my channel. నేను మీ వినయ్. అయితే ఈ రోజు మనం ట్రావెల్ చేసేది ఏంటంటే కాల్కా పోతున్నాము ఫ్రమ్ న్యూఢిల్లీ. ఎవరైతే సిమ్లా వెళ్ళాలనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా కాల్కా వెళ్ళే వెళ్ళాలా, అండ్ our ట్రైన్లో అది. అండ్ ఇప్పుడు మనమైతే ఢిల్లీ టు కాల్కా శతాబ్ది ఎక్స్ప్రెస్లో మనం ట్రావెల్ చేస్తున్నాము. ప్లాట్ఫామ్ నెంబర్ టూ మీద అయితే ట్రైన్ వస్తుందని అనౌన్స్మెంట్ చేశారు. ఇప్పుడు టైం వచ్చేసి ప్రెసెంట్ సిక్స్ ఫిఫ్టీ అవుతుంది. మన ట్రైన్ వచ్చేసి సెవెన్ ఫార్టీకి ఉంది. చలో మనం వెయిట్ చేద్దాం ట్రైన్ కోసము. మరిన్ని విశేషాలు మనం ట్రైన్లో ఇంకా తెలుసుకుందాం ట్రైన్ ఎక్కినాక. ట్రైన్ ఇదే one two zero double one. Coach positions అయితే ఆల్రెడీ డిస్ప్లేలో ఇచ్చారు. సి లెవెన్ మనది, మనమైతే కరెక్ట్ సి లెవెన్ దగ్గరే ఉన్నాము. మన ట్రైన్ అయితే ఇది డీజిల్ లోకోమోటివ్ అయితే పుల్ చేసుకొని వస్తుంది ప్లాట్ఫామ్ మీద పెట్టడానికి. ఇది ఇది ప్లాట్ఫామ్ మీద పెట్టి ఇది ఇందులో ఇందులో నుంచి సపరేట్ అయిపోతుంది. ఇది ప్లాట్ఫామ్ మీద ఢిల్లీలో ఒక కాఫీ అయితే తీసుకున్నాను, ట్వంటీ రూపీస్ అయితే పడింది. ఇంకా టైం ఉంది కదా ట్రైన్ వెళ్ళడానికి, ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది. కరెక్ట్ టైం వచ్చి సెవెన్ ఫార్టీ ఫోర్ అవుతుంది. ఒక ఫోర్ మినిట్స్ డిలే తోటి అయితే మన ట్రైన్ స్టార్ట్ అయింది. కరెక్ట్గా ఫోర్ మినిట్స్ డిలే తోటి అయితే స్టార్ట్ అయింది.
आनंदमयी एवं सुखद हो। धन्यवाद। May I have your attention, please? Train number one two zero one.
నేను లోపల చూసుకున్నట్టయితే ఇట్లా మంచిగా నీట్గా అయితే ఉంది. డస్ట్బిన్, సార్ వాష్రూమ్ మొత్తం నీట్గా ఉంది. ఇటు సైడ్ వీళ్ళు ఫుడ్ పెట్టుకోనికి అండ్ ఇటు సైడ్ ఓవెన్స్ కూడా ఉన్నాయి. మంచిగా అవుతుంది ట్రైన్ లోపల. అండ్ వాష్రూమ్ కూడా వాష్రూమ్ కూడా నీట్గా ఉంది, నీట్గా ఉంది వాష్రూమ్ కూడా. ఈ ట్రైన్ నెంబర్ వచ్చి one two zero double one New Delhi Kalka Shatabdi express వచ్చేసి కంప్లీట్గా two hundred and sixty nine kilometers అయితే ట్రావెల్ చేస్తుంది. టూ సిక్స్టీ నైన్ కిలోమీటర్స్కి ఇది ఫోర్ అవర్స్ అయితే టైం తీసుకుంటుంది. దీంట్లో ఫైవ్ స్టాప్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది ఫాస్టెస్ట్ ట్రైన్ ఢిల్లీ కాల్కా రోడ్ లో ఇదే ఫాస్టెస్ట్ ట్రైన్. ఇది ఫస్ట్ సర్వీస్ వచ్చి July twenty nineteen ninety four లో అయితే దీని ఫస్ట్ సర్వీస్ అయితే స్టార్ట్ అయింది. లో ప్యాంట్రీ అయితే ఉండదు. మనం టికెట్ బుక్ చేసుకునేటప్పుడే మాత్రం వెజ్ ఆ నాన్ వెజ్ అని ఆప్షన్ ఉంటుంది. మనం ఏదే వెజ్ అయితే వెజ్, నాన్ వెజ్ అయితే నాన్ వెజ్ ఆప్షన్ పెట్టుకొని మనం టికెట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ వితౌట్ ఫుడ్ కూడా మనం దీనికి టికెట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ ట్రైన్ స్టాప్స్ వచ్చేసి Sonipat, Panipat, Kurukshetra junction, Ambala cantonment junction, Chandigarh junction and last stop Kalka.
అండ్ ఇదంతా మీరు చూస్తారు కదా, ఢిల్లీ న్యూ ఢిల్లీలోనే ఉంది ఇంకా ట్రైన్. ఫుల్ పొల్యూషన్ ఇక్కడ, ఫుల్ మంచు చలి మన ట్రైన్ ఇది. అండ్ ఈ ట్రైన్కి చండీగఢ్ కాల్కా మధ్యలో బ్యాంకర్స్ ఇంజన్ అయితే అటాచ్ అవుతుంది. బ్యాంకర్స్ ఇంజన్ అంటే నార్మల్గా బ్యా ఘాట్ సెక్షన్లో యూజ్ చేస్తారు కదా, ఫ్రంట్ ఒక ఇంజన్ ఉంటుంది, బ్యాక్ ఒక ఇంజన్ ఉంటుంది. బ్యాక్ ఇంజన్ పుల్ చేస్తుంది అనమాట, సపోర్ట్ ఇస్తుంది ఫ్రంట్ ఇంజన్కి. చూడండి అంతా సిట్టింగ్ అనమాట, ఇదంతా శతాబ్ది అంతా కంప్లీట్ సిట్టింగ్, లైక్ వందే భారత్ లెక్కనే. ఇప్పుడైతే మన సీట్లో అయితే వచ్చేసిన నేను, ఒకసారి చూపిస్తాను నేను మీకు. కోచ్ అయితే ఇట్లుంటుంది, సాకెట్స్, రీడింగ్ లైట్స్. ఇది నార్మల్ చైర్ కార్ కోచ్ ఇది. దీంట్లో వాటర్ బాటిల్ పెట్టుకోనికి అండ్ మనం తిననీకి మంచిగా ఉంది. కాళ్ళు కూడా లెగ్ స్పేస్ కూడా బాగుంది. అండ్ ఇది ఎండ వస్తే కిందికి అనుకోనికి ఇలా మూసు తెరుచుకోవచ్చు, మూసుకోవచ్చు, బాగుంది. అండ్ సీసీటీవీ కూడా ఉంది ఇక్కడ. అండ్ మీద లగేజ్ పెట్టుకోనికి స్పేస్, రీడింగ్ లైట్స్. మన పక్కనైతే సబర్మతి న్యూఢిల్లీ స్వర్ణ జయంతి రాజధాని ఎక్స్ప్రెస్ అయితే పోతుంది. అయితే ఒక biscuit and milk powder, tea అయితే ఇచ్చారు బ్రేక్ఫాస్ట్కి. బ్రేక్ఫాస్ట్కి ముందు బాగానే స్పీడ్ అయితే బాగానే పోతుంది, వన్ ట్వంటీ సిక్స్ అలా one twenty five one thirty మధ్యలో అయితే పోతుంది. సూపర్ స్పీడ్ పోతుంది. అండ్ ఈ ట్రైన్ అయితే ఎక్కువ శాతం అయితే సిమ్లాకి వెళ్ళే టూరిస్టులు ఎక్కువ ప్యాసింజర్స్ అయితే ఈ ట్రైన్ లో ఉంటారు. ఈ ట్రైన్ వచ్చేసి సిక్స్టీన్ కోచెస్ తోటి నడుస్తుంది. అందులో two executive chair cars and fourteen వచ్చేసి normal A C A C chair cars. Prices వచ్చేసి చైర్ కార్ కి eight eighty five and executive chair car కి వచ్చేసి thirteen hundred and thirty rupees. ఇది కంప్లీట్ గా two hundred and sixty nine kilometres అయితే ట్రావెల్ చేస్తుంది. ఈ వ్లాగ్ తోటి అయితే మనము eleven thousand nine hundred and seventy seven kilometres అయితే కంప్లీట్ చేస్తున్నాము out of one lakh kilometres. ఇంత ఎండలాగా కనిపిస్తుంది కానీ చలి మాత్రం ఘోరంగా ఉంది, చాలా చాలా చలి ఉంది అసలు. అండ్ మనమైతే ఇప్పుడు సోనీపట్ జంక్షన్కి అయితే వచ్చేసినాము. చాలా మంది అయితే సోనీపట్లో అయితే వెయిట్ చేస్తున్నారు లోకల్ ట్రైన్ కోసము. ఓల్డ్ ఢిల్లీ పోతుంది.
అమ్మా అమ్మా అమ్మో ఎట్లా ఎక్కుతుర్రు కదా. సోనిపట్లో అయితే ఒక టూ మినిట్స్ అయితే ట్రైన్ ఆగి స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడికి ఒక ట్రైన్ అయితే ఈ ట్రైన్ అయితే ఒక టెన్ మినిట్స్ డిలే అయితే వచ్చింది ఈ ట్రైన్. సోనిపట్లోనైతే ఒక టూ మినిట్స్ ఆపేసి అయితే ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ డిలే అయితే ఇక్కడికైతే ట్రైన్ వచ్చింది. ప్రెసెంట్ మనం హర్యానా స్టేట్ లో అయితే ఉన్నాము. ఢిల్లీ దాటేసి హర్యానాకి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి మనం పంజాబ్ పోతాము. పంజాబ్ నుంచి చండీగఢ్, యూనియన్ టెరిటరీ చండీగఢ్ పోతాము. అక్కడ నుంచి హిమాచల్కి అయితే పోతాము. ఈ ట్రైన్ లో కూడా సీసీ కెమెరాస్ ఉన్నాయి, రెండు ఉన్నాయి, ప్రతి దగ్గర ఉన్నాయి కంప్లీట్ ట్రైన్ లో. అసలు ఈ Shatabdi express first nineteen eighty eight July ten లో స్టార్ట్ అయింది. అప్పుడు railway minister Jawaharlal Nehru hundred years జయంతి సందర్భంగా ఈ ట్రైన్ కి అయితే శతాబ్ది అని పేరు పెట్టారు. శతాబ్ది అంటే సాంస్క్రిట్ లో సెంచరీ అని అర్థం. ఘోరంగా స్పీడ్ అయితే పోతుంది. ఫోన్ ఇట్లా ఇట్లా అయిపోతుంది, చాలా స్పీడ్ అయితే పోతుంది. నెస్లే ఫ్యాక్టరీ ఇది. ఇదంతా చాలా పెద్దగా అయితే ఉంది నెస్లే ఫ్యాక్టరీ. ఫస్ట్ టైం చూస్తున్నా నేను కూడా. మంచు మంచుతోటి మొత్తం కవర్ అయిపోయింది, ప్రాపర్గా కనిపిస్తలేదు. ఇప్పుడైతే పానీపట్ జంక్షన్కి అయితే వచ్చింది train. With twenty three minutes delay అయితే వచ్చింది ఇక్కడికి. ఈ ఢిల్లీ ఎన్సీఆర్లో ఇది కూడా one of the major railway station ఇది. ఇది వచ్చేసి హర్యానాలో ఉంది ఇది పానీపట్. టూ మినిట్స్ ఆగి అయితే ఇక్కడ నుంచి కూడా మళ్ళీ బయలుదేరిపోయింది. అసలు సూపర్ పోతుంది ట్రైన్ అయితే, ఏ ప్రాబ్లం లేదు. వన్ థర్టీ ఆ స్పీడ్లోనే పోతుంది ఇది, కానీ మస్తు పోతుంది.
మనమైతే ఇప్పుడు కురుక్షేత్ర జంక్షన్ అయితే వస్తున్నాము. కరెక్ట్గా ఒక ట్వంటీ మినిట్స్ డిలే అయితే నడుస్తుంది. ఏం ప్రాబ్లం లేదు అసలు, సూపర్ ఉంది. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా ఈ ట్రిప్ని మాత్రం. ఏమన్నా స్పీడ్ పోతుండా? డిలే ఎందుకు అవుతుందంటే కొంచెం ఈ ఫాగ్ వెదర్ వల్ల డిలే అవుతుంది అంతే. బాగుంది కదా ఈ డిజైన్, ఇది రైల్వే స్టేషన్ కురుక్షేత్ర జంక్షన్ బాగుంది. ఇది కూడా హర్యానాలోనే ఉంది ఇది కురుక్షేత్ర. అయితే మనమైతే నేనైతే ట్రైన్ టికెట్ బుక్ చేసుకునేటప్పుడు అయితే ఫుడ్ ఆప్షన్ నాన్ వెజ్ అయితే పెట్టుకున్నాను. కానీ ప్రెసెంట్ అయితే నాన్ వెజ్ అయిపోయిందంట. చలో ఏదో ఒకటి వెజ్ అయితే తీసుకున్నాను. ఒక ఆలు పరోటా ఇచ్చారు. ఇప్పుడైతే దాన్ని నేను బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకుంటా. అండ్ ఇక్కడ కూడా ఒక టూ మినిట్స్ స్టాప్ తర్వాతనైతే ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది కురుక్షేత్ర జంక్షన్ నుంచి కూడా. అంబాలా కంటోన్మెంట్ జంక్షన్ అయితే దాటుతుంది. అది వచ్చింది, వెళ్ళిపోయింది. ఆన్ టైం అయితే ఇప్పుడు నడుస్తుంది వితౌట్ ఎనీ డిలే. ఆపోజిట్ అంతా అదంతా ఆర్మీ ఏరియా చూడండి. ఆడ వెహికల్స్ కూడా ఉన్నాయి. కొంచెం జూమ్ చేసి చూపిస్తా. డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ ఉన్నాయి. లక్నో ఎక్స్ప్రెస్ అంట, అమృత్సర్ లక్నో. ఈ అంబాలా నుంచి అటు లెఫ్ట్ సైడ్ అటు వెళ్ళిపోతే జమ్మూ తావి అటు పోతాము, ఇటు వెళ్తే చండీగఢ్ ఇటు సైడ్ వెళ్తాం. ఇదైతే చండీగఢ్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చింది వితౌట్ ఎనీ డిలే అయితే. పక్కన ట్రైన్ చూడండి ఎట్లుందో, ఆర్మీ వాళ్ళకే ఓన్లీ ఆ ట్రైన్. ఇక్కడ చండీగఢ్లో అయితే స్టేషన్ వర్క్స్ అయితే అవుతున్నాయి, చూస్తారు కదా. చండీగఢ్లో మొత్తం ఎంతమంది దిగిర్రు చూడండి, చాలా మంది అయితే దిగిర్రు. ఇక్కడ చండీగఢ్లో ఇంజన్ అయితే ఒకటి బ్యాంకర్ ఇంజన్ అయితే వెనకాల అయితే అటాచ్ అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఈ నుంచి ఇక్కడ ట్వంటీ కిలోమీటర్స్ ఉంది, అంత ఘాట్ సెక్షన్ లోనైతే పోతుంది. వెనకాల ఇంజన్ అటాచ్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఒక ఎయిట్ మినిట్స్ స్టాప్ అవుతుంది చండీగఢ్లో. చూడండి అదే బ్యాక్ ఇంజన్ అటాచ్ అయింది. చండీగఢ్లో ఒక ఎయిట్ మినిట్స్ స్టాప్ తర్వాత అయితే రైట్ టైంకి అయితే బయలుదేరింది చండీగఢ్లో కూడా. అంత స్టేషన్ అంతా కన్స్ట్రక్షన్ అవుతుంది, కంప్లీట్ స్టేషన్ అండర్ డెవలప్మెంట్.
అగో ముందు ఒక ఇంజన్ ఉంది, ముందు ఒక ఇంజన్ పోతుంది కదా, అండ్ వెనకాల ఒక ఇంజన్, టూ ఇంజన్స్. ఇక్కడ నుంచి ట్రైన్ అంతా ఘాట్ సెక్షన్ లో పోతుంది, అందుకోసం దీనికి టూ ఇంజన్స్ అయితే ఉన్నాయి. చూద్దాం ఎట్లుంటుందో ఘాట్ సెక్షన్ ఇక్కడ. చండీగఢ్ టు కాల్కా ఇదంతా సింగిల్ లైన్ ట్రాక్ ఇది. ఆ మంచిగా కనిపిస్తుంది కదా ట్రైన్ అయితే, సూపర్ గా కనిపిస్తుంది. ఇదంతా ఆర్మీ వాళ్ళది అది. చూడండి అంతా మంచిగా ఉంది కదా, నీట్గా పెట్టుకున్నారు. అడేమో రాసిందాడా ఐబెక్స్ వారియర్స్ అంట. చండీ మందిర్ రైల్వే స్టేషన్ అయితే మనం స్కిప్ చేస్తున్నాం ఇప్పుడు. ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది రైల్వే స్టేషన్ అంతా. ఎవరైతే సిమ్లాకి పోవాలనుకుంటారో ట్రైన్లా ఢిల్లీ నుంచి, వాళ్ళు కంపల్సరీ కాల్కాకి రావాల్సిందే. కాల్కాకి వచ్చినాకనే ఇక్కడ నుంచి సిమ్లాకి ట్రైన్ ఉంటది. డైరెక్ట్ ట్రైన్స్ సిమ్లాకి అయితే లేవు. కాబట్టి మీరు ఈ ట్రైన్ అయితే శతాబ్ది ఎక్స్ప్రెస్ అయితే చాలా బెస్ట్ ట్రైన్ అని నేను చెప్తాను. ఎవరైతే రావాలనుకుంటారో శతాబ్ది ఎక్స్ప్రెస్కి అయితే రండి ఢిల్లీ ఢిల్లీ టు కాల్కాకి. దీనికి పేరు తగ్గట్టే శతాబ్ది అని. ఎక్కడైతే హండ్రెడ్ కన్నా తక్కువ పోతలేడు, హండ్రెడ్ కన్నా ఎక్కువ one twenty five one thirty పోతుంది కానీ హండ్రెడ్ కన్నా తక్కువ ఏడ పోతలేడు. చాలా బ్రహ్మాండంగా సూపర్ గా నడుస్తుంది ఈ ట్రైన్ అయితే. ఆడ కొండలు కనిపిస్తున్నాయి కదా, దాని మీద కూడా ఇల్లులు ఉన్నాయి. జూమ్ చేసి చూపిస్తా ఎలాగైతే బాబా. అవి వస్తున్నాయి, చెట్ల అడ్డం వస్తున్నాయి కానీ దాని మీద కూడా ఉన్నాయి ఇల్లులు. ఆ అంత మీదికి ఎట్లా పోవాలో ఏమో అసలు. ఇల్లులన్నీ ఇక్కడ కిందికి అవుతున్నాయి, మనం ఇక్కడ నుంచి మీదికి ఎక్కుతున్నాం. మనమైతే కాల్కాకైతే రీచ్ అయిపోతున్నాము. అది చూడండి టాయ్ ట్రైన్స్. మనం నెక్స్ట్ ఎక్కేది అదే ట్రైన్ ఇక్కడ. అండ్ చిన్న గూడ్స్ ట్రైన్స్ బా మస్తున్నాయి కదా చిన్న చిన్నగా.
కాల్కా రైల్వే స్టేషన్. ప్రజెంట్ మనమైతే కల్కాకైతే వితౌట్ ఎనీ డిలే అయితే వచ్చేసినాము. ఈ ట్రైన్ జర్నీ మాత్రం సూపర్. పేరుకు తగ్గట్టే శతాబ్ది ఎక్స్ప్రెస్ హండ్రెడ్కి తక్కువ అయితే ఏడబోలేదు స్పీడ్. చాలా బాగుంది, ఫుడ్ కూడా బాగుంది, టైమింగ్ బాగుంది, కంప్లీట్ ఓవరాల్ జర్నీ సూపర్. ఈ మధ్యలో ఇది one of the best journey అని చెప్పుకోవచ్చు. మీరందరూ ఇలానే సపోర్ట్ చేస్తున్నందుకు thank you, thank you all. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం అయితే సిమ్లా వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Thank you, thank you all. జై హింద్.